కాకినాడ జిల్లా పెద్దాడ ప్రాథమిక ఆరోగ్య కేంద్ర మెడికల్ ఆఫీసర్స్ డాక్టర్ ప్రత్యూష, డాక్టర్ సురేఖ మరియు సూపర్వైజర్ శారదమ్మ వేధింపులు భరించలేక పెదపూడి 10 WHC నందు విధులు నిర్వహిస్తున్న పాలపర్తి సునీత ఆత్మహత్య యత్నానికి పాల్పడ్డారు. పోలీసులు, తోటి సిబ్బంది సహాయంతో సామర్లకోట రైల్వే స్టేషన్ పరిధిలో ఆమెను రక్షించారు. వివరాల్లోకి వెళ్తే ఈ ఉదయం డ్యూటీకి వచ్చిన CHO సునీత తమ విధి నిర్వహణలో గత 2 సంవత్సరాల నుండి తనకు సంబంధం లేని విషయాల్లో తనని కావాలి అని వైద్యాధికారులు అందరి ముందు హేళన చేస్తూ, అనుమానిస్తూ కించపరుస్తున్నారని, తన మరణానికి కారణం వైద్య అధికారులు, సూపర్వైజర్ అని లేఖ రాసి ఆ తోటి ఉద్యోగుల వాట్సాప్ ద్వారా షేర్ చేసి HWC విడిచి వెళ్లిపోయారు. విషయం తెలుసుకున్న CHOS association నాయకులు తక్షణమే DMHOకి సమాచారం అందించి ఆమెను వెతకడం ప్రారంభించారు. ఈ క్రమంలో సునీత CHOలు ఎంత ఇబ్బంది పడుతున్నారో హెల్త్ మినిస్టర్ కి తెలియజేయాలి అని ఒక ఆడియోను యూనియన్ నాయకులకి పంపగా యూనియన్ నాయకులు DIO Prabhakar, police వారి సహకారంతో హుటాహుటిన ఆమె ఫోన్ సిగ్నల్ ట్రేస్ చేసి సామర్లకోట రైల్వే స్టేషన్లో ఉంది అని గుర్తించి అక్కడికి చేరుకుని తనను కాపాడారు. కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్స్ అసోసియేషన్ రాష్ట్ర ఉపాధ్యక్షులు ప్రేమ్ కుమార్ మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా అనేక మంది CHOలు లైంగికంగా, మానసికంగా వేధింపులకు గురి అవుతున్నారని, CHO cadre ప్రారంభమైనప్పటి నుండి ఇలాంటి వేధింపులు తట్టుకోలేక వందల మంది CHOలు ఉద్యోగాలకు రాజీనామా చేసి వెళ్లిపోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
నేను పెదపూడి 1లో CHOగా పనిచేస్తున్నాను. నేను ఈ కాకినాడ అసోసియేషన్కి ప్రెసిడెంట్గా కూడా వర్క్ చేస్తున్నాను. సో నాకు గత సంవత్సరంన్నర కాలం నుంచి మెడికల్ ఆఫీసర్స్ చాలా ఇబ్బంది గురి చేస్తున్నారు. పర్సనల్గా కూడా చాలా ఇబ్బంది పెడుతున్నారు. ఏ వర్క్ లేకపోయినా, ఏ వర్క్ లేకపోయినా, ఏ విషయం అయినా కూడా అందరిలో నిలబెట్టి తిట్టడం, ప్రతిసారి కూడా షోకాజులు ఇస్తాం, మెమోలు ఇస్తామని బెదిరించడం, దాంతోపాటు ఆర్డీకి సబ్మిట్ చేసి మెమోలు ఇచ్చాక నేను నీ ఉద్యోగాన్ని పీకించేస్తాను అని చాలా దారుణంగా మాట్లాడుతున్నారు. మీకు మేము రెస్పెక్ట్ ఇవ్వక్కర్లేదు, మీరు తిమ్మితే ఊడిపోయే ఉద్యోగాలు, మీరు కాంట్రాక్ట్ ఎంప్లాయీస్, సో మీరు మమ్మల్ని ఏం చేయలేరు, మేము మెడికల్ ఆఫీసర్స్, మేము ఏం చెప్తే అది చేయాలి. అంతేకాదు మేము డీడీఓలము, మా చేతిలో మీ ఉద్యోగాలు, మీ శాలరీలు, మీ ఇంక్రిమెంట్లు ఉంటాయని చాలా విధంగా నన్ను వేదనకు గురి చేస్తే ఈరోజు నేను చనిపోవడానికి నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది. నా కుటుంబాన్ని, నా పిల్లల్ని కూడా కాదనుకొని ఈ వర్క్ విషయంలో ఈ వీళ్ళు పెడుతున్న ప్రెజర్ని తట్టుకోలేక నేను ఈ పరిస్థితికి నేను మరి నా ద్వారా నేనైతే బయటకు వచ్చాను. నాలాగే అనేక మంది ఉన్నారు, వాళ్ళందరూ కూడా బయటికి రాలేని సిచ్యువేషన్లో ఉన్నారు. సో దయచేసి ఈ విషయంలో మాకు న్యాయం జరగాలని మేము సవినయంగా కోరుకుంటున్నాం.